ఆ ఇంట్లోకి వచ్చి 2 రోజులు అయిపోవడంతో తన బాయ్ ఫ్రెండ్ రేవంత్కు ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది. ఫోన్ పెట్టేసేసరికి ఎదురుగా ఒక దెయ్యం లాంటి ఆకారం కనపడి మెరుపు తీగలా మాయమైపోతుంది. రాత్రి అవుతుంది. ఉదయం జరిగిన భయానక చర్యతో ఐరాకు నిద్ర పట్టదు. అర్ధరాత్రి 2:18 ఎప్పుడవుతుందా, మళ్లీ రేడియోల నుంచి ఏ మాటలు వినిపిస్తాయేమోనని నిద్ర మానుకుని మరీ ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే టైం 2:18 అవుతుంది. అప్పుడు రేడియోలో నుంచి,
ఏం చేస్తున్నావు రేవంత్? నన్ను చూడాలనిపిస్తుందా?
ఏంటి ఐరా ఈ మధ్య నాతో స్పెండ్ చేయడం లేదు?
రేడియోలో మాటలు విన్న ఐరా మరొకసారి భయానికి గురవుతుంది. అనుకోని హఠాత్ పరిణామంతో ఐరాకు చెమటలు పట్టేస్తాయి.
అదేంటి, ఉదయం రేవంత్తో ఫోన్లో మాట్లాడిన మాటలు రేడియోలో వినిపిస్తున్నాయి. ఈ ఇంట్లో నిజంగానే దెయ్యం ఉందా? ఈ రాత్రికి ఎలాగోలా ఇక్కడ గడిపి రేపు ఉదయమే ఇక్కడి నుంచి పారిపోవాలి. లేకపోతే ఈ రాత్రి నాకు చివరి రాత్రి అవుతుంది.
అని చేతిలోని రేడియో పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తనను ఎవరో గమనిస్తున్నారని అనిపించి ఆ రేడియోని అక్కడే వదిలేసి గదిలో నుంచి కంగారుగా బయటికి వస్తూ కాలికి ఏదో తగిలి పడిపోతుంది. మెల్లగా తలపైకెత్తి చుట్టూ చూస్తుంది. అంతా నిశ్శబ్దం. అలా చూస్తూ ఉండగానే వెనుక ఎవరో ఉన్నట్టనిపించి అటు తిరిగి దెయ్యం ఉంటుంది. అంతే.